ఈ సీరియల్ చదువుతున్న ఒక ఫ్రెండ్ అడిగాడు, మీరు ఒకేసారి ఐదేసి పదేసి రోజులు తిండి లేక మాడానని రాసుకున్నారు కదా, అప్పుడు మీ బెస్ట్ ఫ్రెండ్ బాపు మీకు అన్నం పెట్టలేదా, అప్పులు ఇవ్వలేదా అని. అప్పటికి బాపు నాకు ఆటపాటల్లో జతగాడు మాత్రమే, ఇప్పటి అంత ప్రాణ స్నేహితుడు కాదు. అప్పట్లో తండ్రి చాటు బిడ్డ, ఇంకా చదువుకుంటూ ఉన్నాడు. తన సాదర ఖర్చులకే ఇంట్లో కాని అడగని మొహమాటస్తుడు. పైగా అప్పులు చేయకుండా బతకడం నేర్చుకో అని మనసులో నాటే హితోపదేశం చేసినవాడు, అప్పిచ్చినా తిరిగి అడగనివాడు. అప్పట్లోనే నేను రుణానందలహరిలో ఒక సూత్రం నేర్చుకున్నాను. అస్తమానం అప్పులు అడిగేవాడిని కంట్రోల్ చేయాలంటే ఒక పెద్ద మొత్తం ఇచ్చాక తిరిగి ఇవ్వద్దులే అని చెప్పేస్తే వాడు థ్రిల్ అయిపోతాడు, కానీ ఇంకెప్పుడు అప్పడగలేడు. ఆ రోజుల్లో బాపు అప్పు అడగద్దన్నాడు కాబట్టి నేను అతని జేబులోంచి పావలా అర్ధ తీసుకునేవాడిని. అతను వెతుక్కుంటుంటే ప్రకటించేవాడిని, నేను వాడుకున్నాను అని. ప్రొఫెసర్ మెనన్లా అవసరం ఇక్కడ, డబ్బు అక్కడ, జేబులో, సో what అనేవాడిని. అతను నవ్వేసినా నాకు రోషం వచ్చేది. ఇదే లాస్ట్, ఇంకెప్పుడు నీ డబ్బు ముట్టుకోను అంటూ వంకెనున్న చొక్కా జేబులోంచి రూపాయి నోటు తీసుకునేవాడిని. అదేమిటి అంటే ఇదే లాస్ట్ అన్నాను కదా, ఇదే లాస్ట్ అనేసి పరిగెత్తేవాడిని. వీధి చివర నాయర్ కొట్లో ముప్పావలా అప్పు తీర్చి పావలాతో లంచ్కెళ్ళి కాలరెత్తుకుని నిలబడేవాడిని. ఆ తర్వాత బాపుని కొన్నాళ్ళు నిజంగానే అప్పు అడగలేదు. కారణం, బాపు తమ్ముడు శంకరనారాయణ ఇచ్చేవాడు. అతను ఎంఏ, ఉద్యోగాలు వెతుక్కుంటున్నాడు. దరిమిలా ఆల్ ఇండియా రేడియోలో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా చేరాడు. ముప్పై మూడేళ్ల సర్వీసులో విజయవాడ, విశాఖపట్నం, గుల్బర్గా కేంద్రాల్లో పనిచేసి మద్రాసులో స్టేషన్ డైరెక్టర్గా రిటైర్ అయ్యాడు. విజయవాడ రేడియోలో ధర్మ సందేశాలు ధర్మ సందేహాలు ఫీచర్ని ఆమంచర్ల గోపాలరావు గారితో కలిసి ఆరంభించాడు. చక్కని పోర్ట్రేట్ ఆర్టిస్ట్ కూడా. రాజకీయ, సంగీత, సాహిత్య, క్రీడారంగాల్లో ప్రముఖుల చిత్రాలు దాదాపు ఎనిమిది వందలు వేశాడు. వాటిలోని హాస్య సంగీత కళాకారుల చిత్రాలు ఎనభై ఎన్నిక చేసి హాస రేఖలు పేరుతో శాంతా బయోటెక్నిక్ అధిపతి వరప్రసాద్ రెడ్డి గారు హాసం ప్రచురణల్లో చక్కని పుస్తకం వేశారు. ఈ పుస్తకంలో కూడా అతని బొమ్మలున్నాయి. శంకర్ నా కోసం ఒక చిన్న బైండ్ బుక్ కొని నా అప్పులు, జమలు, ఖాతా పద్దులు రాసి చూపించేవాడు. అప్పు ముప్పావలా, వారం తర్వాత జమ పావలా, బాకీ అర్ధ రూపాయి, మళ్ళీ అర్జెంటుగా బేడా అర్ధన, జమ ఆరణాలు ఇలా.
ఇంతవరకు నోటి మాటల మీద తిరుగుతున్న నేను ఈ అకౌంట్ బుక్ చూశాక ఇతరుల డబ్బుని గౌరవించడం, దాని పట్ల భయభక్తులు నేర్చుకున్నాను. నేను మళ్ళీ మళ్ళీ అప్పులు చేయకుండా వాళ్ళ పెద్దమ్మాయి అరుణశ్రీని మా వరప్రసాద్కు ఇల్లాలుగా, మా కోడలుగా చేసుకుని వియ్యంకుడినైపోయాను. చిన్నప్పుడు మామూలు ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు రూపాయికి అర్ధకి నసపెట్టి భయపెట్టిన బాపు పెద్దయ్యాక ప్రాణ స్నేహితుడయ్యాక స్నేహానికి ప్రాణం విలువ ఇచ్చాడు. ఐదు పది కాదు, వేలు లక్షలు నా కోసం, నా మేలు కోసం ఇచ్చాడు. సినిమా వ్యాపారంలో నా పార్ట్నర్గా ఏనాడు లక్షలు కోట్లు వచ్చినా పోయినా అకౌంట్ అడగలేదు, చూడలేదు. నేను ఎంత చెప్తే అంత, ఎంత ఇస్తే అంత. ఏడుకొండల స్వామి వారి ఆస్థానంలో రోజూ తిదివారాలు చెబుతూ పంచాంగం చెప్తారు. క్రితం రోజు హుండీ కలెక్షను, సేవలు, జమాఖర్చులు చదువుతారు. ఆయన విన్నాడో లేదో చూసి చూడని చూపు, నవ్వి నవ్వని నవ్వు, ఇచ్చి ఇవ్వని అభయం. బాపు అంతే. నాకు ఉద్యోగం రాగానే అమ్మ కష్టాలు తగ్గించడం కోసం అమ్మని, మా అమ్మమ్మని పది లక్షల రేకుపెట్టుతో మా తమ్ముడిని మెడ్రాసుకు రప్పించేశాను. మీర్సాహిబ్పేటలో ఒక చిన్న వాటా తీసుకున్నాను. అంతకుముందు ఆ వాటాలో శ్రీశ్రీ గారు కాపురం ఉండేవారట. రెండు శ్రీలు ధరించి, రెండు పెగ్స్ బిగించి, వెలుగు శబ్ద విరించి ఓ కూనలమ్మ. ఆ విరించి గురించి స్తుతించిన ఆరుద్ర కూనలమ్మ పదాలు స్మరించి గుండె పులకరించి నమస్కరించి తరించిపోదామని నడుము వంచి పేదలకై వేదాలు పాడిన శ్రీశ్రీ గారి పాదాలు, పాడింది పాదాలు కాదు శ్రీశ్రీ గారే, తొక్కిన ఆ గడపకు దండాలు పెట్టి ఆ ఇంట్లో ప్రవేశించాను. సింహం గుహలోకి చిట్టెలుక దూరినట్టు. అమ్మ అమ్మమ్మ వచ్చి సెటిలైన మర్నాడే ఓ చక్కని కోతి కొమ్మచ్చి, చక్కనిది కోతి కాదు, పక్కవాటాలో ఉండే బంతిపూల రథం లాంటి కొమ్మది ఉన్నదన్న సంగతి కూడా నాకు తెలియదు. మా అమ్మమ్మ చక్కనైన పక్కింటి పిల్లని, చక్కనైనది పక్కిల్లు కాదు మహాప్రభో, పక్కింట్లో పిల్ల. అమ్మమ్మ ఆ పిల్లని పిలిచి మా వాకిట్లో ముగ్గేయమంది. అదేమిటి మీ వాకిట్లో నేను ముగ్గేయడం మీకు రాదా అంటోంది ఆ పిల్ల. వచ్చు కానీ నేను మా ఆదిలక్ష్మి ఆ భాగ్యానికి నోచుకోలేదమ్మా. మా వెంకట్రావుకి పెళ్ళయ్యి కోడలు వచ్చేదాకా నీలాంటి పిల్లలే ఆ పుణ్యం కట్టుకోవాలి మరి అంది మా అమ్మమ్మ. అక్కడే మండువా వసారాలో చాప మీద బొంత కింద పడుకున్న నేను ఈ సుప్రభాతాలు విని మెలకువ వచ్చినా లేచిపోకుండా ఆ పిల్లని బొంతచాటు నుంచి చాటుగా చూస్తున్నాను.
ఆ ఇంట్లో దిగి వారమైనా మా అమ్మమ్మ దయ వల్ల ఆ పిల్లని చూడటం ఇదే తొలిసారి. అంతలో శ్రీశ్రీ గారి కందట్టు ముక్క నాలుక మీద చురుక్కుమంది. ముగ్గేలా తాజ్మహల్ మునివాకిట్లో అన్నారు. పూర్తి పద్యం. ఉగ్గేలా తాగుబోతుకు ముగ్గేలా తాజ్మహల్ మునివాకిటిలో, విగ్గేలా కృష్ణశాస్త్రికి సిగ్గేలా భావకవికి సిరిసిరి మువ్వ. ఎన్నో కమ్యూ నిజాలు చాటిన మహాకవి ఖాళీ చేసిన కొంపలో బూజు పట్టిన ప్రాచీనాచారం ముగ్గులు వేయటమా, ధిక్, ఎంత అపచారం అనుకున్నాను. కానీ కానీ బొంత సందులోంచి కనిపిస్తున్న బంతిపూల రథం లాంటి అమ్మాయి, చింత చిగురు లాంటి మునివేళ్ళు, మొగలి రేకుల్లాంటి తమలపాకుల్లాంటి పాదాలు చూస్తుంటే ముగ్గు వద్దు అని గాండ్రించి గర్జించి ఆ అమ్మాయిని హడలగొట్టి వెళ్ళగొట్ట బుద్ధి కాలేదు. బుద్ధి వద్దంటున్నా కళ్ళు ఒప్పుకోవట్లేదు. అంతలో ఆ పిల్ల ముగ్గేసి వెళ్ళాక వీర విప్లవం తీసుకొచ్చేసి ముగ్గుల్ని మూర్ఖాచారం మమ్మల్ని చీల్చి చెండాడి ఖండించి పారేయాలని సంకల్పించాను. అంతలో పోతన్న గారి పద్యం గుర్తుకు వచ్చింది. అన్యకాంతలడ్డంబైన మాతృభావము చేసి మరలువాడు అని ప్రహ్లా ప్రహ్లాదుడి గురించి పోతన గారు చెప్పిన పద్యం డొక్కలో గుచ్చుకుంది. తేలిగ్గా నాలుక కరుచుకుని పాపపుణ్యపటూహల పూతరేకుల్లో ఒదిగి అటు తిరిగి నిద్రపోబోయాను. ఆ సుబ్బలక్ష్మి ముగ్గేసి ముగ్గున్న కొబ్బరి చిప్పని టపీమని మండువాలో పెట్టేసి వెళ్ళిపోయింది. వెళ్ళి వెళ్ళగానే అమ్మమ్మ నా దగ్గరకు వచ్చి వంగి నా నెత్తిన ఓ ముట్టికాయ వేసి, ఇహ లేవచ్చు దొరగారు అంది. నేను బొంత విసిరేసి లేచి, అబ్బా ఎందుకు లేపావు, మంచి కలొస్తుంటే అన్నాను. దొంగ బడవ, నీ వాలకం నాకు తెలీదా? బొంత సందులోంచి దొంగ చూపులు నువ్వును, తప్పు కాదురా పరాయి పిల్ల అంది అమ్మమ్మ. పరాయి పిల్ల కాబట్టే దొంగ చూపులు. మనాళ్ళ పిల్లైనా మామూలు పెళ్ళైనా మామూలు పెళ్ళామైనా చూడనే చూడం కదా. అయినా దొంగ చూపులు నువ్వు మాత్రం నీ చిన్నప్పుడు చూడలేదా? నీకు మాత్రం తెలీదా? తాతగారికేసి కిటికీలోంచి చూడలేదా అన్నాను. చీ బడవకానా అంది అమ్మమ్మ నవ్వి. అమ్మమ్మ నీ చిన్నతనమ్మున నట్టినట్టు చూచినవా లేదా మమ్మనదు కృతయుగమ్మున కొమ్ములు లేవటనే అలకున్ గిత్తలకున్ ఆలకున్ గిత్తలకున్ అని పద్యం పాడాను. అది విశ్వనాథ సత్యనారాయణ గారి కొంటెన్నర పద్యం. ఒకసారి శ్రీశ్రీ గారు అజంతాకు చెప్తుంటే నేను విని రాసుకున్నాను. ఏమిట్రా పరాకు మాటలు అంది అమ్మమ్మ కంగారుగా. ఆవిడకి పద్యం అర్థం కాలేదు. అయ్యుంటే చంపేసేదే.
కానీ తర్వాత ఆవిడ పోయాక మా అమ్మ వల్ల తెలిసిన ట్రాజడీ ఇది. ఆవిడకి అలాంటి దొంగ చూపులు, కొంటె తూపులు భాగ్యం ఏనాడు లేదట. ఆవిడ మా చిన్నమ్మమ్మ. ఆవిడకి ఏడో ఏటే పెళ్లి చేశారట. ఎనిమిదో ఏట ఆమె సమర్థ కోసం ఎదురు చూస్తున్న పతిదేవుడు పతిదేవుడిని పైనుంచి రంభావాళ్ళు రమ్మని పిలిచారట. హాయిగా స్వర్గానికి వెళ్ళిపోయాడట. ఈ ఎనిమిదేళ్ల పిల్లకి స్వర్గమే కాదు, ఉట్టి కూడా ఎక్కకుండా తెల్ల ముసుపు, తెల్లారుజాము స్థానాలు, చప్పిడి ఉప్పుడు పిండి ఏర్పాటు చేశారు పెద్దలు. రంభా సంభోగాలకి వెళ్ళిన పెద్దాయన ఈ పిల్ల పేర ఎకరన్నర మాగాణి, ఓ తాటాకు పాక వదిలేసి వెళ్ళాడుట. ఆవిడ అలాగే ఎదిగి పెరిగి వడిలి ఒరి ఒరిగి శిథిలమైపోయి నాకు సేవ చేయటం కోసం మిగిలింది. మా చుట్టాలీగలు ఎగిరిపోయాక మా దగ్గరికి వచ్చింది. ఆవిడ మా అమ్మకి కన్నతల్లి కాదు, పిన్నతల్లి. నేను చిన్నమ్మమ్మ అనేవాడిని కానీ అప్పటిదాకా నాకు ఆ బావేరసుల తేడాలు తెలిసేవి కాదు. తెలిసిందల్లా ఆవిడ గయ్యాళి, కోపిష్టి, దురుసునోటిది అనే. ఆవిడ దగ్గర రెండు తాళాలున్న రేకుపెట్ట నిండా పది లక్షల రూపాయలున్న నమ్మకం. ఆ నమ్మకమే నాకు మా అమ్మకి కొండంత ధైర్యం ఇచ్చింది. మనకేం పర్వాలేదు, ఏం వచ్చినా ఏం పోయినా చిన్నమ్మమ్మ పది లక్షలు దాచిపెట్టింది, పోయేటప్పుడు మనకే ఇస్తుంది అనుకునేవాళ్ళం. ఓ చిన్న కోతి కొమ్మచ్చి. పూర్వం ఓ గొల్లభామ ఏరు దాటి వచ్చి కోవెలకి పూజారికి పాలు పోసి వెళ్ళేది. రెండు రోజులు రాలేదు. ఎందుకే అంటే ఏరు పొంగింది ఆయన అయ్యగారు అంది. పిచ్చిదారా, ఏరు పొంగితే నీకేం భయమే, నువ్వు తెచ్చే పాలు దేవుడి కోసమే కదే. ఏర్లు సముద్రాలు పొంగటాలు వంగడాలు ఆయన చూసుకుంటాడు, నీ దారిన నువ్వు వచ్చేయి రామకృష్ణ అనుకుంటూ అని చెప్పాడు వేళాకోళంగా. ఆ మర్నాటి నుంచి నాలుగు రోజులు తుఫాను, వర్షం. ఏరులు వాగులై, వాగులు వరదలై పరవళ్లు తొక్కుతున్నాయి. గొల్లభామ మాత్రం వేళకి వచ్చి పాలు పోసి వెళ్తోంది. పూజ గొడవలో ఉన్న పూజారి నాలుగో రోజున ఇది గమనించాడు. కాకులు కూడా కదలటం లేదే, నువ్వెలా వస్తున్నావు, పాలు తెస్తున్నావు అన్నాడు ఆయన. తమరే చెప్పారు కదా రామకృష్ణ అనుకోమని అంది ఆమె గంప తలెత్తుకుని వెళ్తూ. పూజారి తెల్లబోయాడు. ఆ పాలమ్మి కోక కూడా తడిగా లేదు. ఈ సంగతి ఏదో తేల్చుకోవాలని ఆయన గొడుగేసుకుని ఆమెను వెంబడించాడు. కొంచెం దూరంలో ఉంటూనే ఆమె ఏరు దాటిపోతోంది. ఏరులో మునగడం లేదు, దాని మీద నడిచి వెళ్ళిపోతుంది.
తారక మంత్రము దొరికెను దొరికెను అనుకుంటూ రామకృష్ణాన్ని జపం చేసుకుంటూ ఆయన ఏరు దాటబోయాడు. తేలలేదు సరిగదా, నాలుగడుగుల తరువాత ఏటి పొంగు తోసేసి నీళ్లలోకి ఒరిగిపడ్డాడు. దేవుడా అనుకుంటూ కోలుకొని ఒడ్డున పడ్డాడు. ఉపదేశించిన గురువుకి లేని గురి ఆలకించిన ఆ గొల్లపిల్లకి ఉంది. అదే కథ. మా అమ్మమ్మ రేకుపెట్టెలో పది లక్షలే మాకు శ్రీరామరక్ష.